అంబరీషుడు అనబడేటటువంటి రాజు అటుగా శునశ్శేపుడు అని విశ్వామిత్రుడి యొక్క మేనల్లుడు, ఆయన్ని తీసుకుని వెళ్ళిపోతున్నాడు ఏదో యజ్ఞపశువుగా. తీసుకెళ్ళిపోతుంటే ఆ కుర్రవాడు చూసి ఏడిచాడు, అయ్యో నన్ను యజ్ఞపశువుగా తీసుకెళ్ళిపోతున్నారు మామయ్య, నువ్వు నన్ను నన్ను రక్షించగలిగిన వాడివి నువ్వు తప్ప ఇంకోడు లేడు, కాబట్టి మామయ్య ఎలాగైనా నువ్వే నన్ను రక్షించాలన్నాడు. ఒరే తప్పకుండా రక్షిస్తాను రా అన్నాడు. అక్కడ వరకు బానే ఉంది. యజ్ఞపశువుగా తీసుకుపోబడుతున్నాడు కాబట్టి అతని స్థానంలో ఇంకోణ్ణి యజ్ఞపశువుగా పంపిస్తానని తన కొడుకుల్ని పిలిచాడు. ఒరేయ్ వీణ్ణి రక్షిస్తానని నేను మాటిచ్చానురా, తండ్రి మాట నిలబెట్టడం కన్నా గౌరవం ఏముంటుంది, అందుకని ఒక పని చేయండి, మీలో ఎవరైనా శునశ్శేపుడి బదులుగా యజ్ఞపశువుగా వెళ్ళి అగ్నిహోత్రాన్ని తృప్తిపరచండి, వెళ్ళండి అన్నాడు. వాళ్ళన్నారు కొడుకులందరూ, కథమాత్మ సుతాన్ హిత్వా త్రాయసాన్య సుతం విభో శమా శమా శమాంసం ఇవ భోజని. ఇది ఎలా ఉందంటే, ఎవడైనా లోకంలో తన కడుపున పుట్టినటువంటి కొడుకులకు ప్రమాదం తీసుకొచ్చి బయట వాళ్ళ కొడుకుని రక్షిస్తాడా? ఇదేమిటిది? నువ్వేమో నీ కడుపున పుట్టిన మమ్మల్లో మాలో ఎవరో ఒకడిని వెళ్ళి యజ్ఞపశువుగా ఉండమంటున్నావు, అగ్నిహోత్రాన్ని తృప్తిపరచమంటున్నావు, నీ మేనల్లుడైనటువంటి ఈ శునశ్శేపుణ్ణి రక్షిస్తానంటున్నావు. కథమాత్మసుతాం హిత్వాత్రాయ సైన్యసుతం విభో శమాంసమివ పశ్యామ. ఇది ఎలా ఉంది అంటే శమాంసమివ భోజనే, భోజనంలో కుక్క మాంసం తిన్నట్టుగా లేదు అన్నారు వాళ్ళు. అంతే చూశాడు, నా మాట కాదంటారా, ఎక్కడ లేని కోపం వచ్చేసింది. శమాంస నియతాహార వెంటనే అన్నాడు, మీరందరూ కూడా కుక్క మాంసం తిన్నట్టుగా ఉందన్నారు కదా నేను అన్నమాట, అందుకని శమాంసమివ భోజషు వాసిష్టామివ జాతిషు, వశిష్ఠుని యొక్క నూరుగురు కొడుకులు కుక్క మాంసం తింటూ ఏడు వందల జన్మలు ఎత్తాలని ఎలా చెప్పానో అలా వశిష్ఠ కొడుకుల్లాగే మీరు అయిపోండి అన్నాడు. అయిపోయి మీ అందరూ కూడా కుక్క మాంసం తింటూ తిరగండి. ఆ కోపాన్ని నిగ్రహించలేకపోయాడు. నిగ్రహించలేక తన కొడుకులకే శాపం ఇచ్చాడు. శాపం ఇచ్చాడు. ఆ కొడుకులందరూ కూడా వాసిష్ఠ వివజాతిషు, అదే వాళ్ళ జాతి. వశిష్ఠ కొడుకులు ఇప్పుడు వశిష్ఠుడి కొడుకులు ఏ జాతిలో ఉన్నారో అలా వెళ్ళిపోండి అన్నాడంటే వశిష్ఠుడి పేరు చెప్తే ఎంత భగ్గుమంటాడో చూడండి, అంత కోపం. ఆ జ్ఞాపకానికి వచ్చేటప్పటికి కొడుకులకు అంత శాపం ఇచ్చాడు. అంత కోపం వచ్చి శాపం ఇస్తే చేసిన తపస్సు మళ్ళీ వేమైపోలా వేమైపోలా మళ్ళీ పోయింది తపస్సు. అందుకే నేను మీతో అన్నది రామకృష్ణ పరమహంస చెప్పిన కథలో ఉడుము తోకకి రాయి కట్టినట్టు కోపం ఉన్నవాడు సాధన చేసినా అలా జారిపోతుంటాడు వెనక్కి.
అందుకని ఇప్పుడు మళ్ళీ చూశాడు, అయ్యయ్యో నా తపస్సంతా పోయింది, విశేషమైన బాధ పొంది ఇలా కాదు, నేను పరమ నియమంగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా క్రమం తప్పకుండా నేను మళ్ళీ తపస్సు చెయ్యాలనుకున్నాడు. చేశాడు, రాజర్షి అయ్యాడు. ఇక్కడ ఇంతవరకే జరిగింది. ఆ శునశ్శేపుణ్ణి రక్షించాలి, ఏదో ఆయన్ని ఆపస్తంభానికి కట్టినప్పుడు చదవవలసిన మంత్రాలు చెప్పాడు, దానివల్ల శునశ్శేపుడు రక్షింపబడ్డాడు. అటు కొడుకులు పోయారు, ఇటు తపస్సు పోయింది, కోపానికా వశపడిపోయాను, బాధపడ్డాడు. ఇలా కాదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి మళ్ళీ అనుకున్నాడు. అనుకుని మళ్ళీ ఉత్తర దిక్కుగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మళ్ళీ ఉత్తర దిక్కుకు వెళ్ళి మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు. గొప్ప తపస్సు చేశాడు. ఆ తపస్సు చేసినప్పుడు రాజర్షి అని పిలిచారు. ఇంత తపస్సు, ఋషి అని పిలిచారు. ఇంత తపస్సు ఇంతకు ముందు వెయ్యేళ్ళు చేస్తే రాజర్షి అని అయ్యాను, మళ్ళీ ఉత్తర దిక్కుకొచ్చి వెయ్యేళ్ళు తపస్సు చేస్తే ఋషిని అయ్యాను. ఇప్పటికి నేను పొందిన స్థానం ఇదే, ఎప్పటికి బ్రహ్మర్షినవుతాను వశిష్ఠుడితో సమానంగా అనుకున్నాడు. అనుకుని సంతోషము పొందలేదు, దుఃఖము పొందలేదు. మళ్ళీ తపస్సు మొదలెట్టాడు. ఈలోగా ఆయన తపస్సుని భగ్నం చేయడం కోసం దేవేంద్రుడు మేనకని పంపించాడు. ఆ మేనక వచ్చి ఆ ఎదురుగుండా ఉన్న కౌశికీ నదీ జలాల్లో స్నానం చేసి తిరుగుతోంది. ఆవిడ్ని చూసి కామమోహితుడయ్యాడు. కామమోహితుడై తన ఆశ్రమానికి ఆహ్వానించాడు. ఆ మేనక తన ఆశ్రమానికి వచ్చింది. ఆమెతో కాలం గడుపుతుండగా పదేళ్ళైపోయి, కామక్రోధములు ఎలా ఉంటాయో చూడండి. పదేళ్లు గడిచిపోయాక ఓ రోజు గుర్తొచ్చింది, రే పదేళ్ళు అయిపోయాయి, తపస్సు కోసం కదా ఇక్కడికి వచ్చాను, ఈ మేనక్కి లొంగిపోయాను ఏమిట్రా అనుకున్నాడు. అలా అనుకోగానే అనుమానం వచ్చింది, దేవతలే పంపించుంటారు ఈ మేనకని అని క్రోధంతో చూశాడు ఆవిడ వంక. ఆవిడ గజగజ వణికిపోయింది శాపం ఇస్తాడని. పదేళ్లు కలిసి ఉన్నాను పోన్లే ఎందుకని విడిచిపెట్టాడు. విడిచిపెట్టి ఇలా కాదు, నేను పరమనియమంగా తపస్సు చెయ్యాలి, ఎవరికీ లొంగకూడదు, కన్ను తెరవకూడదు అనుకున్నాడు. అనుకుని మహానుభావుడు వెయ్యి సంవత్సరములు ఘోరాతి ఘోరమైన తపస్సు చేశాడు. చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చాడు దేవతలతో, మహర్షి అని పిలిచాడు. అప్పుడు అప్పటికి ఎన్ని వేల సంవత్సరాలైంది, అప్పటికి మహర్షిత్వం వచ్చింది. ఆయన అన్నాడు, మహర్షి శబ్దమతులం స్వార్జితం సార్జితై కర్మభై శుభై. అది రైటే, మీరు చెప్పింది బాగుంది, నన్ను మహర్షి అన్నారు, కానీ నేను జితేంద్రుడినయ్యానా, ఇంద్రియములను గెలిచానా అని అడిగాడు. మహర్షి అయ్యావు, ఇంద్రియములను గెలవలేదని. ఏమిటి ఇప్పటికి నేను ఇంకా మహర్షినయ్యాను, ఇంద్రియాలు గెలవలేదా? ఎప్పటికి బ్రహ్మర్షినవుతాను? ఎప్పటికి వశిష్ఠుడి దగ్గరికి ఎడతాను? ఎప్పటికి వశిష్ఠుడితో సమానంగా నిలబడి వశిష్ఠుడి సంగతి చూస్తాను? కడుపులో వశిష్ఠుడి మీద కోపం, కానీ సాధన కింద తిరుగుతోంది, భగవత్పాదములు పట్టుకున్నాడు.
మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు ఉత్తర దిక్కున. బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేస్తాను, ఈసారి ఏది ఏమైపోయినప్పటికీ కూడా చెలించను మనసులో. వెయ్యి సంవత్సరములు ఘోరాతి ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత ఇంద్రుడు రంభని పంపాడు. రంభ నేను ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళను మహాప్రభో, కోపగించాడా అలా ఇలా ఉండదండి, తప్పదు, నేను కూడా వస్తాను, వసంతుడు వస్తాడు, నేను కోకిల రూపాన్ని పొందుతాను, గానం చేస్తాను, పరవశుడవుతాడు రమ్మన్నాడు. రంభ వచ్చి ఎదురుగుండా ఏదో నాట్యం చేస్తోంది. ఇంద్రుడు కోకిల రూపాన్ని పొందాడు. అకస్మాత్తుగా వసంత ఋతువు వచ్చింది, చెట్లన్నీ పుష్పించాయి, ఎంతో మనోహరంగా ఉంది. కోయిల పాట విని విశ్వామిత్రుడికి బహిర్ముఖుడయ్యాడు. వసంత ఋతువు ఇవన్నీ చూశాడు, మనస్సులో ఉల్లాసం కలిగింది, జ్ఞాపకానికి వచ్చింది. అకస్మాత్తుగా వసంత ఋతువు ఎలా వచ్చింది? కోయిల పాట ఎందుకు పాడింది? రంభెందుకు నృత్యం చేస్తోంది? ఓహో, దేవతలు నన్ను మళ్ళీ లోభ పెడుతున్నారు, మేనక్కి లొంగినట్టు లొంగుతాననుకుంటున్నారని ఎక్కడలేని కోపం వచ్చింది ఈసారి. మళ్ళీ మేనక్కి కాప కామానికి లొంగాడు. ఒక్కసారి కోపం వచ్చింది, నిగ్రహించలే నిగ్రహించుకోలేకపోయాడు. ఎన్మే లోభయసే రంభే కామక్రోధ జయీషిణం దశవర్ష సహస్రాణి శైలీస్థాస్యసి దుర్భగి అన్నాడు. నేనేదో కామక్రోధాలు గెలుద్దామని ముక్కు మూసుకు తపస్సు చేసుకుంటుంటే నన్ను కామపరవశుణ్ణి చేద్దామని వచ్చి ఎదురుగుండా నృత్యం చేస్తున్నావా, వెయ్యి సంవత్సరముల పాటు శిలవైపోదువుగాక అన్నాడు. కోపానికి లొంగిపోలా మళ్ళీ. ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చి నిన్ను అనుగ్రహిస్తాళ్లే, అప్పుడు శాప విమోచనం అన్నాడు. ఆవిడ శిలైపోయింది. చూసుకున్నాడు, అయ్యో వెయ్యేళ్ళు తపస్సు చేశాను, వెయ్యేళ్ళు శిలవమని రంభకి శాపం ఇచ్చాను, మళ్ళీ కోపానికి లొంగిపోయాను, మళ్ళీ పోయింది తపస్సు. ఈసారి ఏది ఏమైపోని కళ్ళు తెరవను, నోరు విప్పను, మాట మాట్లాను, ఘోరాతి ఘోరమైన తపస్సు చేస్తాను. తూర్పు దిక్కుకు వెళ్ళాడు.